ఈ మ్యాచ్ రేపు యూట్యూబ్ ఛానల్లో dhone media యూట్యూబ్ ఛానల్లో వస్తుందండి, చూసి ఎంజాయ్ చేయండి. రాజన్న చాలా మంచి యూట్యూబర్ అన్న, మంచి ఫాలోవర్స్ ఉన్నారు అన్నకు. అన్న ఛానల్లో వస్తుంటది, మీరు రేపు అప్లోడ్ అవుతుంది, చూసుకోవచ్చు మ్యాచ్. గతంలో చాలా వీడియోస్ మాకు అప్లోడ్ చేయడం జరిగిందన్న, thank you. చాలా అద్భుతంగా ఈ టోర్నమెంటు జరుగుతూ ఉంది. ఇప్పుడే సెమీఫైనల్కి ఎంటర్ అయ్యే మ్యాచ్లన్నీ కూడా do or die, super tackle అన్ని రూల్స్ని ఇంక్లూడ్ చేసి చాలా చక్కగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది విత్ మ్యాచ్తో. ఈ మ్యాచ్ తర్వాత ఇమ్మీడియట్ గా రెడీగా ఉండాల్సిన టీమ్స్ ముత్తారం, నూతనపల్లి రెడీగా ఉండాలి. Third and sorry fifth and sixth decider match ఆడడానికి. తర్వాత సెకండ్ సెమీఫైనల్ గోనెగండ్ల వర్సెస్ పెద్ద నెల్లూరు రెడీగా ఉండాలండి. చాలా మంచి రైడర్ అబ్బాయి. థర్డ్ రైడ్ థర్డ్ రైడ్ అన్ని మేము చూసుకుంటాం, మీరు ఆడండి సరేనా? నేను చెప్తా, లోపలికి ఎంటర్ అయినాక చెప్తాం. Player do or die raid ఇది కంపల్సరీ యాక్షన్ జరగాలి రైడ్ లో. Very good raider, raider safe point Panchalingala.
Third raid.
Do or die raid అండి, ఇది కూడా యాక్షన్ జరగాలి రైడ్ లో, కంపల్సరీ యాక్షన్ జరగాలి రైడ్ లో. Yes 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 excellent tackle. Both team captain చివరి ఐదు నిమిషాలు మాత్రమే స్కోర్ వివరాలు చూసుకుంటే ఈ మ్యాచ్
కొలిమిగుండ్ల పదమూడు, పంచలింగాల పదిహేడు.
పదిహేడు పదమూడు పాయింట్లతో ఈ మ్యాచ్ కొనసాగుతుంది. బహుమతి దాతలంతా కూడా కూర్చోవాలి. మధు వాళ్ళే నిలబడినారు, మీరంతా కూర్చున్నారు. బహుమతి దాతల్ని కూర్చోబెట్టండి. ఆ చైర్లు వేసుకొని అందరినీ బహుమతి దాతల్ని కూర్చోబెట్టాలి.
వాళ్ళ పేర్లన్నీ అనౌన్స్ చేస్తే లోపలికి వస్తారు.
పేర్లు ఈ మ్యాచ్ అయిపోయినాక అనౌన్స్మెంట్ చేస్తాను sir. Match tug of war జరుగుతూ ఉంది మ్యాచ్. మహేష్, బహుమతి దాతలంతా కూడా కూర్చోబెట్టండి.
Both team captain చివరి నాలుగు నిమిషాలు మాత్రమే.
Third raid,
Do or die raid, ఇది కంపల్సరీ యాక్షన్ జరగాలి ఈ రైడ్ లో. ఎనికి బోనికి లేదు, ఖచ్చితంగా పాయింట్ తో పోవాలా, లేకుంటే ఇక్కడ ముగుస్తాలా. రైడర్స్ ఏ సారు నాడా కానిస్టేబుల్ సారు మధ్య మధ్యలో ఎత్తుపోతున్నాను. రెండు రోజులు నా పిల్లల్ని ఎత్తట కనపడలే.
third raid, do or die raid.
ఇది do or die అండి. బోత్ టీమ్ కెప్టెన్ చివరి మూడు నిమిషాల మాత్రమే కొనసాగుతుంది. ఖచ్చితంగా యాక్షన్ జరగాలి. బోత్ టీమ్ కెప్టెన్ చివరి రెండు నిమిషాలు మాత్రమే. Last two minutes. Score వివరాలు చూసుకుంటే మ్యాచ్
కొలిమిగుండ్ల పద్నాలుగు, పంచలింగాల పద్దెనిమిది.
స్కోర్ వివరాలు చూసుకుంటే
కొలిమిగుండ్ల పద్నాలుగు,
కొలిమిగుండ్ల పద్నాలుగు, పంచలింగాల పద్దెనిమిది పాయింట్లతో ఈ మ్యాచ్ కొనసాగుతుందండి.
పంచలింగాల పద్దెనిమిది. రైడ్ బాబు.
Line ready. Both team captain చివరి ఒక్క నిమిషం మాత్రమే. Last one minute to play. Raider safe.
చాలా హైలీ క్యాలిక్యులేటెడ్ గా పంచలింగాల టీము చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయడం జరిగిందండి. కేవలం మనకు టెన్ సెకండ్స్ మాత్రమే సమయం ఉంది. మరి స్కోర్ వివరాలు చూసుకుందాం ఒక్కసారి.
కొలిమిగుండ్ల పదహైదు,
కొలిమిగుండ్ల పదహైదు,
పంచలింగాల పంతొమ్మిది.
పంచలింగాల పంతొమ్మిది. అంటే నాలుగు పాయింట్ల లీడ్లో పంచలింగాల కొనసాగుతుంది. కేవలం పది సెకండ్లు మాత్రమే రైడ్ ఉందండి. Right, match is over. Match win by Panchalingala. Congratulation Babu, ఫైనల్కి వెళ్ళడం జరిగింది ఈ టోర్నమెంట్ లో మీరు. బాబు ఆయన ఏమి చాలాసేపు అయ్యప్ప, ఆడ సార్ ఉండేది కనిపించలేనా? పోలీస్ సార్ ఉన్నాడు.